శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీనివాస కాలనీ వినాయకుని మండపం వద్ద లడ్డూ ప్రసాదం వేలం పాట పెట్టడం జరుగుతున్నది.
దగ్గర
భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాం.
రాలేదు కాదట్నా?
ఇప్పుడే మాట్లాడలేదు రానన్నాడు.
ఎవరు వచ్చేటోళ్ళు ఎవరు లేరు.
ఇంకెవరు లేరు.
కమిటీ వారి పాట 2016.
పాట పాడతారని.
కమిటీ వారి పాట లడ్డూ ప్రసాదం. కమిటీ వారి పాట 2016. 2016 కమిటీ వారి పాట 2016. కమిటీ వారి పాట 2016 ఒకటోసారి. కమిటీ వారి పాట 2016 ఒకటోసారి.
దీన్ని తగ్గించి పాడరా, పెంచి పాడరా?
పెంచి పాడడం తగ్గించడం ఉండదు.
మార్కెట్
కమిటీ వారి పాట 2016.
మరి 10 రూపాయల కానీ కూడా పాడొచ్చుగా.
10 లేదు 50.
అదే మరి లిమిట్ కూడా పెట్టాలి.
10 అంటే నువ్వు గంట మొత్తుకుంటే నీకు 100 రావు.
లడ్డుకు 100 రూపాయలు పెంచాలి.
100 పెట్టాలి ఒక లడ్డుకు 100.
100 పెంచాలి లడ్డుకు.
ఈ కిందిటి తగ్గిద్దాం కానీ లడ్డుకు 100కు తక్కువ లేదు.
లడ్డుకు 100 పెంచాలి. 2100. ఒకటి 100 అనాలేనా?
ఒక 100 అను అంతే.
100 100.
100. శ్రీనివాస గారి పాట 100 రూపాయలు.
400. 400.
2116 400 2516 రూపాయలు. సదానందం గారి పాట 2516 రూపాయలు. 2516 రూపాయలు ఒకటోసారి.
ఇంకో 100,
2616 రూపాయలు రాజిరెడ్డి గారి పాట.
100.
2716 రూపాయలు సాయిరాం.
100.
2816 రూపాయలు శ్రీనివాస గారి పాట.
100.
2900 సదానందం గారి పాట. 2900 ఒకటోసారి. 100 రూపాయలు నాది సజ్జనపు స్వామి. 3016 రూపాయలు.
ఇంకో 100, ఇంకో 100.
అది.
3116 రూపాయలు రాజిరెడ్డి గారు. 3116 రూపాయలు.
ఇంకో 100.
3216 రూపాయలు సాయిరాం.
సాయిరామ్.
3216 రూపాయలు సాయిరాం ఒకటోసారి. 3216 రూపాయలు సాయిరాం ఒకటోసారి. 3216 రూపాయలు రెండోసారి పోతాంది.
3216 రూపాయలు రెండోసారి సాయిరాం గారి పాట. ఉమా ఉన్నదా ఈడ?
ఏమైంది అంకులు?
లేదు లేదు.
ఏమైంది ఓ అంకులు? పాడవు పాడవు.
ఏంటి ఇప్పుడు
3216 రూపాయలు ఒకటోసారి, 3216 రూపాయలు రెండోసారి,
నాకు మనవడ మనవరాలు పుట్టినాక ముందు వచ్చేదాన్ని పాడుకుంటా.
3216 రూపాయలు రెండోసారి. పోతాంది అవకాశం మళ్ళీ సంవత్సరం దాకా రాదు.
తీసుకున్న వాళ్ళకు మంచి జరుగుతుంది.
తీసుకున్న వాళ్ళకు ఆ స్వామి గారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కల్పిస్తారు. మళ్ళీ వచ్చే సంవత్సరాలకు డబల్ శ్రీమంతులు అవుతారు. 3216 రూపాయలు ఒకటోసారి, 3216 రూపాయలు రెండోసారి, 3216 రూపాయలు రెండోసారి సాయిరాం పోతాంది.
ఒకటే
3216 రూపాయలు రెండోసారి. అయ్యా కదా అన్న అంటున్నా, మరి తగ్గద్దు.
పోయినసారి పోయినసారి కంటే కేజీ ఎక్కువనే ఉంది ఇప్పుడు. పోయినసారి 2 కేజీలేగా.
ఇప్పుడు 3 కేజీలు.
3216 రూపాయలు ఒకటోసారి,
రెండోసారి మళ్ళీ ఫస్ట్ సారి కత్తాను.
రెండోసారి 3216 రూపాయలు రెండోసారి పోతాంది.
అది మళ్ళీ లాస్ట్ ఇదేనా?
ఏ సాయిరామ్ గారు ఇస్తున్నారు. 3216 రూపాయలు రెండోసారి, 3216 రూపాయలు మూడోసారి.
మూడు సార్లు
సాయిరామ్ గారు ఆయుర ఆరోగ్యంతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కమిటీ తరఫున కోరుకుంటూ 3216 రూపాయలు పాట.
అందుకే మమ్మల్ని అందరూ విడిచిపెట్టి పోయి ఇంటికి పోయి మాట్లాడొచ్చినావు.
ఏం మాట్లాడాలని పాడనని చెప్పిన.
గ్యాస్ పడుతుంది.
అవును, ఉమ్మా ఏది
నేను అన్నానా
సాయిరామ్
ఏది ఉమ్మా ఏది?
సాయిరాం పాటకే పాట పాడినట్టే ఉన్నాడు అందుకే.
నెక్స్ట్.